ఫ్రెండ్స్, ఇదైతే మా ఫీల్డ్ చూడొచ్చు. మనకైతే చాలా అయితే వరకైతే చాలా అయితే గ్రీనిష్గా ఉందన్నమాట. చూడొచ్చు, మనకైతే పొట్ట దశకు వస్తుంది. మనకు ఇక చూడొచ్చు, మనకైతే ఇక్కడ పొట్ట దశ కనిపిస్తుంది. కొన్ని కర్రలు అయితే మనకైతే ఇక్కడ మనకైతే బయటకు వస్తున్నాయి. కొన్ని కంకి కూడా మనకైతే కొంచెం మంచిగానే ఉంది. తల్లి కర్రలు అయితే ముందుగా అయితే కంకులు అయితే బయటకు వస్తున్నాయి. మనకు పూర్తిగానైతే ఫీల్డ్ అయితే పొట్ట దశలో ఉందని అయితే చెప్పవచ్చు అనమాట. ఫీల్డ్ అయితే చూద్దాం, మనకైతే ఇంకా టైం ఉంది. పూర్తిగా కంకులు బయటకు రావడానికి అయితే చాలా వరకు అయితే టైం ఉందన్నమాట. మనకైతే ఇప్పటి వరకు అయితే సుడిదోమ అయితే ఎక్కడ కనిపించలేదు, మనకైతే మంచిగానే రిజల్ట్స్ అయితే మంచిగానే ఉన్నాయి, బాగానే ఉంది. ఫీల్డ్ అయితే మనకైతే మంచిగానే ఉంది ఫ్రెండ్స్. మనకైతే చాలా వరకు అయితే గ్రీనిష్గా ఉంది. అనుకున్నంత హైట్ అయితే పెరిగింది. మనకు హైట్ ఉంటేనే మనకైతే కంకి కూడా బాగా వస్తుంది అనమాట, బలంగా వస్తుంది. అందుకని మనకైతే ఫీల్డ్ కూడా మంచిగానే ఉంది ఫ్రెండ్స్. ఇది మా ఫీల్డ్. మనకైతే దాదాపుగా అయితే నాటు వేసి అయితే 60 రోజులు కావస్తుంది. 60 రోజులు అనమాట. ఒక రోజు 2 రోజులు తడితే అయితే మనకైతే 60 రోజులు అయితే కావస్తుంది అనమాట. రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, నేనైతే మా వరికైతే మూడో దఫా ఎరువులు వేయడం అయితే పూర్తయిపోయిందనమాట. అయితే నేను ఆ ఎరువులు వేస్తున్నప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల నేనైతే వీడియో చేయలేకపోయాను అనమాట. అయితే నేను మూడో దఫా ఎరువులు మా వరిలో ఎలాంటివి వేశాను అనే దాని గురించి అయితే ఈ వీడియోలో పూర్తి డిస్కషన్ ఉంటుందన్నమాట. ఎవరైనా prasadagriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్స్లు అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే మా వరిలోనైతే మూడో దఫా ఎరువులు వేయడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. దాదాపుగా పూర్తి అయిపోయి 5 రోజులు అయితే అవుతుందన్నమాట. ప్రస్తుతం అయితే మా వరి చేను అయితే పొట్ట దశకైతే వస్తుంది. కొన్ని కంకులు అయితే ప్రజెంట్ ఇప్పుడైతే అక్కడక్కడ ఒక కంకులు అయితే వీంతున్నాయి అనమాట. అయితే ప్రస్తుతం ఇప్పుడు వచ్చేసి మనకైతే దాదాపుగా ఇప్పుడు నేనైతే రేపు మనకు 16 అంటే ఇంకా 18 కానీ 19 కానీ అయితే మనకైతే నాట్లు వేసిన 2 మంత్స్ అవుతుందన్నమాట. అంటే దాదాపుగా మనకైతే ఇప్పుడైతే కరెక్ట్ టైం అంట. పొట్ట దశ నుంచి కంకులు అయితే అక్కడక్కడ కొన్ని కంకులు అయితే బయటకు వస్తున్నాయి అనమాట. అయితే నేను ఎంచుకున్న విత్తన రకం వచ్చేసి HMT అనమాట, సన్న రకము. దాదాపుగా నేనైతే లాస్ట్ రబీలో నాకైతే 1 ఎకరా 36 క్వింటాలు వచ్చింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు నేను మా ఊరిలో వేసినటువంటి యూరియా అలాగే పొటాష్ గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే 1 ఎకరాకు 30 కేజీల యూరియా అలాగే ఒక 15 కేజీల పొటాష్ వేయడం అయితే జరిగిందనమాట. అయితే నేనైతే మెయిన్గా ఇప్పుడు మనం ప్రజెంట్ ఇప్పుడు మొత్తం మన ప్రస్తుత కాలానికి రబీలో నేను వేసినటువంటి ఎరువులు చూసుకున్నట్లయితే ఫస్ట్ దఫాలను అయితే ఒక బ్యాగ్ అయితే వేయడం జరిగిందనమాట. నెక్స్ట్ రెండో దఫాలో అటు ఇటుగా అంటే ఒక బ్యాగ్ అయితే వేసారనమాట. మొత్తం మనం ఇప్పుడు ఎరువులు పూర్తిగా చూసుకున్నట్లయితే యూరియా చూసుకున్నట్లయితే కొద్ది గొప్ప అంటే 3 బ్యాగ్స్ అయితే యూరియా అయితే వేయడం జరిగిందనమాట. నేనైతే 3 దఫాలుగా వేయడం జరిగింది. నేను యూరియానైతే ప్రతి 15 రోజులకు ఒకసారి అయితే వేయడం జరిగిందనమాట. ఎందుకంటే మనం ప్రతి 15 రోజులకు వేయడం వల్ల ఏమవుతుందంటే అంటే మొక్కకు కావాల్సినటువంటి అంటే మనం అనవసరంగా కాకుండా వేయడం కాకుండా అవసరానికి అనుగుణంగా నేనైతే ఎరువులు అయితే చల్లడం అయితే జరిగిందనమాట. నేనైతే రెండో దఫాలో అయితే ఆల్రెడీ నేనైతే పొటాష్ వేయడం జరిగింది. మూడో దఫాలో కూడా పొటాష్ అయితే వేసి చల్లడం అయితే జరిగిపోయిందనమాట. అయితే మెయిన్గా ఏంటంటే మనకు అంటే చిరుపట్టా దశకు వస్తున్న ముందుగా మనం పొటాష్ చల్లినట్లయితే ఏమవుతుందంటే ఆ దశలోనైతే ఎందుకంటే గింజ లోపల మనకు అంటే గింజ ఏర్పడుతుంది, అంటే ఏర్పడడానికి పాలు పోసుకోవడానికి మనకు ఆ సమయంలో మనం పొటాష్ కనుక చల్లినట్లయితే మొక్కలో కనుక మనం ఏదైనా అంటే రోగనిరోధక శక్తి కానివ్వండి, మనం అంటే మంచిగా గ్రోతింగ్ కానివ్వండి, రోగ నిరోధక శక్తితోటి అంటే ఇతర తెగుళ్ళను తట్టుకోవడానికి అయితే మనకు అయితే మంచిగా పొటాష్ అనేది ఉపయోగం ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే గింజ కూడా మనకైతే వెయిట్ రావడానికి అయితే పొటాష్ వల్ల అవసరం ఉంటుందన్నమాట. అందుకని మీరు ఖచ్చితంగా పొటాష్ అనేది మీరైతే ఖచ్చితంగా వేసుకోండి. పంట కాలంలో దాదాపుగా మనకు ఒక పంట కాలంలో దాదాపుగా ఒక 20 కేజీల నుంచొని మనం దాదాపుగా 30 కేజీలు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే పొటాష్ మనకు ఒక 30 కేజీలు అయితే ఇంకెక్కువనే, కాకపోతే ఏంటంటే కనీసం ఒక 25 కేజీలు అయితే మినిమం అయితే వేసుకోవాలన్నమాట ఒక ఎకరాకు. అయితే నేనైతే ఈసారి అయితే టైం ప్రకారం అయితే ఎరువులు వేయడం జరిగింది. నేను ఎవరైనా prasadagriculture ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా మిస్ అయితే మాత్రం ఛానల్లోకి వెళ్ళి వీడియోలు చూడండి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. అయితే నేనైతే యూరియాని అయితే ఈ మూడో దఫాలను అయితే ఎక్కువ వేయలేదనమాట. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనమైతే మళ్ళీ 3 బ్యాగ్స్ కంటే ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఫీల్డ్ కూడా ఎత్తుగా పెరిగితే మాత్రం ఏదైనా గాలి వస్తే మాత్రం కింద పడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇంకా పచ్చదనంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే తెగులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని మోతాదు మించకుండా కావాల్సినంత వరకు మాత్రం వేస్తున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ పొటాష్ ఇంతకుముందు చల్లినాం, మళ్ళీ ఈ దఫాలో కూడా ఒక 15 కేజీల వరకు కూడా నేనైతే చల్లడం అయితే జరిగిపోయిందనమాట. అందుకని నేనైతే ప్రతి 15 రోజులకైతే యూరియా అయితే చల్లడం జరిగిపోయింది. రెండో దఫాలో కూడా ఒక అంటే 15 కేజీలు, నెక్స్ట్ ఈ మన మూడో దఫాలో కూడా 15 కేజీల అంటే పొటాష్ అయితే చల్లడం జరిగింది. మొత్తం ఒక 30 కేజీల పొటాష్ అయితే వేయడం అయితే జరిగింది అనమాట ఒక ఎకరాకు. ఫ్రెండ్స్, మెయిన్గానైతే ఇప్పుడు మీరు యూరియా అనేది దాదాపు కొద్దిమంది రైతు మిత్రులు అంటే 2 టైమ్స్ మాత్రం వేస్తున్నారు అనమాట. ఆ విధంగా వేయడం వల్ల ఏమవుతుందంటే మనం అంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో వేస్తున్నట్టు అని అర్థం చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ దఫాలో కొద్దిమంది రైతులు ఎక్కువ వేస్తారు, అలాగే మరలా సెకండ్ దఫాలో కూడా ఎక్కువ వేస్తారు అనమాట. అంటే 3 సార్లు ఎవరు చల్లుతారు అన్న ఉద్దేశంతో మెయిన్గా గుర్తుంచుకోండి. అంటే యూరియా అనేది మనకు ఏ సమయంలో అవసరం ఉంటుందో మనం ఆ సమయంలో వేస్తే మాత్రమే మొక్క తీసుకొని అది బలంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అందులో ఇంకా ఏమవుతుందంటే మనం 3 దఫాలుగా వేయడం వల్ల ఏమవుతుందంటే తెగుళ్ళ ఉధృతిని కూడా మనం అయితే ఆపిన వాళ్ళం అవుతాం అనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ దఫాలను ఎక్కువ వేయడం అనుకోండి, దీనివల్ల ఏమవుతుందంటే మొక్క యొక్క ఏ అయితే ఉన్నాయో మనకు ప్రతి భాగంలో కూడా శాఖీయ ఉత్పత్తి అయితే పెరిగిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే తెగుళ్ళు రావడానికి కూడా అవకాశం ఉంటుంది, అలాగే పురుగులు ఆశించడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనమైతే 3 దఫాలుగా వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే తెగుళ్ళను కూడా మనం అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి ఈ యాసంగిలో అయితే మనకైతే అగ్గి తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం యూరియాని 3 దఫాలుగా వేసుకున్నట్లయితే మనం ఈ తెగులను కూడా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే నత్రజనిని అయితే మనం అయితే సకాలంలో మనం ఈ అంటే వరి పొలానికి అందించినప్పుడే దాని యొక్క గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. దయచేసి ఖచ్చితంగా మీరు యాసంగిలో కనుక ప్రతి 15 రోజులకు ఒక యూరియాను చల్లండి. నాటు వేసిన 15 రోజులకు ఒకసారి, మరలా 15 రోజులకు ఒకసారి, మరలా 15 రోజులకు ఒకసారి. ఎందుకంటే మనకైతే వరిలో అయితే పిలకలు అనేది మనకు 15 రోజుల నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి దాదాపుగా మనకు అంటే పొట్ట దశకు ముందు ఒక 10 రోజుల ముందు వరకు కూడా పిలకలు అయితే రావడం అయితే జరుగుతాయి అనమాట. అందుకని మీరైతే యూరియాని అయితే సకాలంలో వేయండి. మీరు అంటే సకాలంలో అందించినట్లయితే మనకైతే మంచి గ్రోతింగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే అతి ముఖ్యమైనది మనకైతే పొటాష్ అని చెప్పవచ్చు అనమాట. కొద్దిమంది రైతు మిత్రులు అయితే పొటాష్ అయితే వేయడం అయితే మర్చిపోతున్నారు. ఎందుకంటే మనకు దాదాపుగా మార్కెట్లోనైతే 1500 రూపాయలు ఉన్నాయి. అలాగే పొటాష్ బ్యాగ్స్, అలాగే నెక్స్ట్ 1600 రూపాయల చేంజ్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ ఆర్గానిక్ పొటాష్ కూడా వేస్తున్నారు. మనకు ఆర్గానిక్ పొటాష్ కంటే మనకు ఈ ఎంఓపి, మనకు ఈ ఎర్ర పొటాష్ సంబంధించినది వేయడం వల్లనే మనకైతే మంచి అంటే మనకు వెయిట్ రావడానికి అవకాశం ఉంటుంది, మొక్కల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మొత్తం మీద ఏంటంటే ఫీల్డ్కి కూడా మనకైతే కావాల్సింది ఎంఓపి వేయడం వల్లనే మంచి ప్రయోజనం అవుతుందని చెప్పవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు అంటే యూరియాని అయితే అంటే లాస్ట్ దఫాలో కానివ్వండి, మనకు ఫస్ట్ దఫాలో కానీ చాలా ఇంపార్టెంట్. అలాగే మనకు రెండో దఫా కూడా చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఏంటంటే మీరు వేస్తున్నప్పుడు మాత్రం పొటాష్ రెండో దఫాలో వేయకుండా ఏం లేదు, కనీసం ఖచ్చితంగా మీరైతే మూడో దఫాలో వేసుకోండి. నేను ఎందుకు రెండో దఫాలో పొటాష్ చల్లడం జరిగిందంటే మనకు ఆ సమయంలో ఏమవుతుందంటే గ్రోతింగ్ అనేది చాలా తక్కువగా ఉంది. ఈ చలి ప్రభావం కారణంగా మనకైతే తెగులు వస్తాయన్న ఉద్దేశంతో నేనైతే పొటాష్ అయితే వేయడం జరిగింది అనమాట. అంటే పొటాష్ వేయడం వల్ల ఎలాంటి నష్టం అయితే లేదండి, నాకైతే మంచిగా జరిగింది. ఎందుకంటే నేను అనుకున్నట్టుగానే గ్రోతింగ్ ఉంది ఫీల్డ్లో, అలాగే మంచిగా ఉంది. నేనైతే మా ఫీల్డ్ కూడా చూపిస్తాను, మీరైతే చూడొచ్చు అనమాట. అందుకని ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడైతే పొటాష్ అయితే చల్లుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క మంచి రోగ నిరోధక శక్తి పెరగడానికి అవకాశం ఉంటుంది, గింజ కూడా వెయిట్ రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఐకేపీ సెంటర్లో ఒకవేళ దుడ్డు రకాలు అయితే మాత్రం ఐకేపీ సెంటర్లో గుంజ వెయిట్ రావడానికి అవకాశం ఉంటుంది. తాలు శాతం అనేది తక్కువ వస్తుంది అనమాట. ప్రతి రైతు మిత్రుడు అయితే మరీ మరీ గుంజుకోండి. అందుకని మీరు ఖచ్చితంగా మీరైతే ఊరిలోనైతే పొటాష్ అయితే మర్చిపోవద్దు అనేది నేనైతే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే అంటే దాదాపుగా నేనైతే మూడో దఫా ఎరువులు వేయడం అయితే పూర్తి అయిపోయి 5 రోజుల దాకా అవుతుందన్నమాట. ఎందుకంటే చిరుపొట్ట దశలో కనుక వేసినట్లయితే మనం అయితే మంచిగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే టైం ప్రకారం వేయడం జరిగిందనమాట. యాక్చువల్గా నేనైతే మనం యూరియా చల్లుతున్నప్పుడు అయితే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కొన్ని కారణాల వల్ల ఇవైతే వీడియో చేయలేకపోయాను అనమాట. అందుకని నేనైతే అంటే మనం ఇన్ఫర్మేషన్ ఎలాగైనా మన సబ్స్క్రైబర్ల కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేనైతే మూడో దఫాలో ఎరువులు ఎంత వేసాను అన్న దాని గురించి అయితే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. నేనైతే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, నమస్కారం.